నాయకి ట్రాజడీ కథ. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, మాల్దీవుల ఐలాండ్స్, సౌత్ ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లోనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఆడతాయి. Note this. అక్కడ మన తెలుగు సినిమాలు చూడరు.
అదేంటి సార్, ఈ మధ్యన తెలుగులో రిలీజ్ అయిన అరుంధతి హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మే కదండి, సూపర్ డూపర్ హిట్ అయింది కదా.
అరుంధతి అది హీరోయిన్ ఓరియంటెడ్ కాదు, గ్రాఫిక్స్ ఓరియంటెడ్.
మరి
ఇది నేను చెప్తున్నది కాదు, మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డేటాబేస్ చెప్తున్నది.
ఇదెవరండి చెప్పటానికి? ఎప్పుడో మన తెలుగులో రిలీజ్ అయిన శారదా కర్తవ్యం లాంటి సినిమాలు హీరోయిన్ ఓరియంటెడ్ ఫిలిమ్సే, మరి ఎందుకు సూపర్ డూపర్ హిట్ అని?
శారదా కర్తవ్యం. అప్పటికే మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇంకా డెవలప్ కాలేదు.
అయితే మరి ఇప్పుడు ఏం చేయాలి సార్?
మీ సినిమాలో హీరోయిన్ కనిష్క పక్కనే ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము రెడీ.
సార్, మా సినిమాలో హీరో క్యారెక్టర్ చాలా చిన్నదండి, మొత్తం స్టోరీ అంతా కనిష్క మీద బేస్ అయి ఉంటుందండి. సో ఏ హీరో ఈ క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకోడు సార్.
అది మీ ప్రాబ్లం, నన్నేం చేయమంటారు? తను ఏం చేయలేదు. మీ సినిమాలో ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము ఫైనాన్స్ చేయడానికి రెడీ అని మా డేటాబేస్ చెప్తుంది. అలా బ్లాంక్ అయ్యారే?
అప్పలరాజు, ఓ పని చేస్తే.
ఏంటి?
వద్దులే, నీకు నచ్చదు.
అసలేంటది?
నీకు నచ్చదు అప్పలరాజు.
ఏంటో చెప్పు.
నీకు నచ్చదు.
అది నువ్వు చెప్తానే కదా నాకు నచ్చుతో నచ్చదో తెలుస్తుంది.
నీకు నచ్చదని నాకు తెలుసు, అయినా చెప్పనా?
చెప్పమనే కదా అడుగుతున్నాను.
అంటే చెప్పిన తర్వాత నీకు నచ్చకపోతే నువ్వేమైనా అంటావేమోనని అంతే.
మరి అలాంటప్పుడు ఎందుకు స్టార్ట్ చేసావు నువ్వు అసలు ఇది?
ఐడియా బాగుంటుంది అప్పలరాజు,
అయితే చెప్పు,
నీకు నచ్చదేమోనని.
ముందు చెప్పు.
మన సినిమాలో హీరో క్యారెక్టర్ పెంచేస్తే నచ్చలేదు కదా? నాకు తెలుసు నీకు నచ్చదని, అందుకే చెప్పనన్నాను. మరి నువ్వే కదా అప్పలరాజు నాతో చెప్పించావు. నేను చెప్తున్నా ఉన్నాను కదా నీకు నచ్చదు నచ్చదు అని, అయినా చెప్పు చెప్పు అన్నావు. ఇప్పుడు చెప్పిన తర్వాత నీకు ఎందుకంత కోపం?
ఇలాంటి చెత్త ఐడియాలు ఎందుకు చెప్తావు?
అరుస్తావేంటి అప్పలరాజు? అరుస్తాడేంటి రాఖీ గారు? నేను చెప్పనన్నాను, నువ్వే బలవంతంగా చెప్పించుకున్నావు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నీకు కోపం వచ్చి ఐడియా నచ్చకపోతే నా మీద కోపం రావచ్చు. పొరపాటున ఐస్ క్రీమ్ పెట్టినా కూడా ఇంత కోపంగా చూడాలన్నాను. రాఖీ గారు ఏంటంటే ఇది?
నువ్వు ఆగు పుష్పానంద్, నువ్వు ఆగు. అప్పలరాజు, ఈ క్యారెక్టర్ని బాబు గారు చేయడానికి అవకాశం ఉంది.
ఎలా?
డైరెక్టర్ అవ్వాలంటే ఊరికే కథలు మాత్రం రాస్తే సరిపోదయ్యా. ఇండస్ట్రీలో ఉన్న కొన్ని ఇల్లీగల్ పాయింట్స్ కూడా తెలుసుకోవాలి.
Correct correct.
ఏంటి కరెక్ట్?
కరెక్ట్.
అదే ఏంటి కరెక్ట్?
కరెక్ట్.
కరెక్టే. ఏంటి కరెక్ట్? అదే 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 ఏంటి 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 కరెక్ట్?
అదే Appalaraju, ఆయన కరెక్టే చెప్పుంటాడు అనుకుని కరెక్ట్ అన్నాను.
ఏంటి correct?
కరెక్ట్. బాబుకి కనిష్కకి చాలా సీక్రెట్ అఫైర్ ఉందని పబ్లిక్ గా అందరికీ తెలుసు. ఏదో ఒక బలమైన బలహీనమైన క్షణంలో కనిష్క బాబుకి ఈ మ్యాటర్ పోస్ట్ చేసిందనుకో, బాబు చచ్చినట్టు చేసి తీరతాడంతే.
Correct.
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 కానీ అంత చిన్న క్యారెక్టర్ బాబు చేయాలంటే ఏదో ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఆ క్యారెక్టర్లో ఉండాలి కదా.
ఉంది మేడం. ఈ కథలో ఓ సీన్లో మీరు పరిగెత్తుకొచ్చి హీరో గారిని గట్టిగా కౌగులించుకుంటారు. ఆ హీరో క్యారెక్టర్ కి బాబు గారు కాకుండా వేరే ఇంకెవరైనా ఉంటే బాబు గారు పరువు ఏం కావాలి? మీరు ఇలాంటి ఫిట్టింగ్ ఏమైనా పెడితే మన పని అయిపోతుంది. <laughs>
You are too స్మార్టా?
Thank you.
నేను మాట్లాడతాను.
కంగ్రాచులేషన్స్ రాఖీ గారు. బాబు గారు మీ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారంటే మీరు చాలా లక్కీ. కనిష్క బాబు గారి కాంబినేషన్లో ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడా రాలేదు. Crazy combination. మార్కెట్లో మీ ప్రోడక్ట్కి మంచి డిమాండ్ ఉంది. మొత్తానికి మంచి కాంబినేషన్ సెటప్ చేసి టేబుల్ ఫ్రాడ్ కొట్టేశారు. అన్ని పేజీల మీద సంతకం చేశారా?
మొత్తం అయిపోయింది సార్.
ఇదిగోండి మీ చెక్.
సార్,
అది మీకే.
oh thank you sir, thank you very much sir.
My dear assistants, ఇదే మన కొత్త office.
Shut up. It's fantastic. Dude, you're a miracle. Without any experience, without any background, that kind of stars ని ఓకే చేసి సినిమా డైరెక్ట్ చేస్తున్నావు అంటే really, you're amazing.
LV Prasad గారి కాలంలో హీరోలు కథ ఓకే చేయాలంటే ఒక సంవత్సరం పట్టేది. ఒక సంవత్సరం షూటింగ్ చేసేవాడు, ఒక సంవత్సరం ఆడేది ఆ సినిమా. మరి ఇప్పుడు ఒక గంటలో కథ రాస్తున్నారు, 2 గంటల్లో ఓకే చేస్తున్నారు, 2 నెలల్లో షూటింగ్ చేస్తున్నారు, 2 రోజులు ఆడి వెళ్ళిపోతుంది ఆ సినిమా. ఎనీవే, డైరెక్ట్ గా డైరెక్టర్ అయిపోయారు లక్కీ ఫిలో.
సార్, ఆ రోజు ఆండలం తల్లి ప్రసాదం తినడం వల్లే సార్ ఈ సినిమా ఓకే అయింది. అంతా దేవుడి దయ సార్. ఈ బొట్టు పెట్టుకోండి సార్.
ఏ రుద్రవేణ, నువ్వు హ్యాపీగా?
మీకు సినిమా ఓకే అయితే నాకెందుకండి హ్యాపీ?
అదేంటయ్యా, నువ్వు కూడా ఈ సినిమాకి పని చేస్తున్నావుగా.
నేను పనిచేసే మ్యాటర్ ఎప్పుడో ఫిక్స్ అయింది, దానికి ఇప్పుడెందుకు నాకు హ్యాపీ? మీకు హ్యాపీ అనిపిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి, నేనెందుకు అవ్వాలి?
అన్బిలీవబుల్.
అప్పలరాజు, మన సినిమా కొండెక్కేటట్టుంది.
కొండెక్కేటట్టంటే
ఎక్కేటట్టు కాదు, ఎక్కేసింది.
ఏమైంది?
రాత్రి హీరో గారికి కనిష్క గారికి పెద్ద ఫైట్. కనిష్క గారి కోపం వచ్చి బ్రేకప్ అయిపోయిందంట.
అందలమ్మా, ఒక్క కొబ్బరికాయ తక్కువ కొట్టానని ఇంత అన్యాయం చేస్తావా?
బాబు కనిష్కతో ఫ్రంట్ సైడు, ఆ బొంబాయి భామ అంతరిక్షతో బ్యాక్ సైడు అఫైర్ పెట్టుకున్నాడు. కనిష్క దాన్ని రెడీ హ్యాండెడ్ గా పట్టేసింది.
సార్ నేను నమ్మలేకపోతున్నానండి. బాబు గారు కనిష్కని చాలా ప్రేమగా చూసుకుంటారు, అది నా కళ్ళారా చూశాను.
అప్పలరాజు, బాబు నువ్వు కనిష్కతో ఉన్నప్పుడే చూసావు, ఆడు వేరే వాళ్ళతో ఉన్నప్పుడు చూడలేదుగా. ఆడు 10 మందితో ఒకేసారి అఫైర్ నడపగలడు, అది వాడి కెపాసిటీ. పాపం కనిష్క పిచ్చిది కాబట్టి నమ్మేసింది.
కనిష్క కెరియర్ సంగతి పక్కన పెట్టండి సార్, అప్పలరాజు కెరియర్ సంగతి
ఇంకెక్కడ కెరీరు? వాళ్ళిద్దరు కొట్టుకున్నప్పుడే కొండెక్కింది. హలో
రాఖీ గారు, అర్జెంటుగా మనం కలవాలి.
Cinema field advance only taking, no returning. అది తెలుసుకోలేదా మీకు?
మేము మీకు ఇచ్చిన అగ్రిమెంట్ కాపీలో page number 16 clause 38D ప్రకారం హీరోగా లేకపోతే ఇచ్చిన చెక్తో పాటు ఇంట్రెస్ట్ కూడా పే చేయాలి. లేదనుకోండి మీ మీద క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ అవుతాయి.
సంతకం పెట్టే ముందు ప్రతి లైన్ డీటెయిల్ గా చదివి పెట్టండి అని చిలక చెప్పినట్టు చెప్పిన వినకుండా ఆటోగ్రఫీలు పెట్టినట్టు పెట్టేశారు. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో.
ఇది ఒక క్లాసే సరిగా చదవలేదు.
ఇది ఒకటి చదివితే సరిపోను.
నా లైఫ్లో 1 month waste అయిపోయింది. వస్తానిక, వేరే సినిమా వెతుకుంటా.
సార్, ఆండలం గుడికి మీరు వెళ్ళలేదు, అందుకే తల్లి కోపం వచ్చింది, అందుకే మన సినిమా ఆగిపోయింది. నేను వెళ్ళి పూజలు చేయించి తల్లి కోపం తగ్గిస్తాను. వస్తాను సార్, ఇప్పుడే వస్తాను.
బి విట్లాచారి గారి టైంలో ఆర్టిస్టులు ఒకసారి కమిట్మెంట్ ఉంటే దానికి ఇంక తిరుగుండేది కాస్త. కనిష్కా బాబు గారు వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటారు, మీరు మీ ఊరు వెళ్ళిపోతారు. ఎటొచ్చి ఇక్కడ ఉండే మాకే కదండి కష్టం అంతా. నా కష్టాలు నేను పడతాను, మీ కష్టాలు మీరు పడండి.
నేను మా అమ్మ నాన్నలకు కూడా సినిమా ఓకే అయిందని చెప్పేశాను. ఇప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళిపోతే మా నాన్న దగ్గర నాకు ఇంక వాల్యూ ఉంటుంది. అలాగని ఇక్కడే ఉండిపోవాలంటే ఏం చేయను, ఎలా చేయను? నాకు అవకాశం లేక ఛాన్స్.